తప్పైతే, ఇది తప్పైతే తీర్పులో పెట్టండి మీరు.
దాని మీద వెళ్దాం.
పంది మాంసం తినమని చెప్పే ధైర్యం దయాకర్ గారికి ఉందా?
ఇవాళ టిఎస్ రావు గారు ఎప్పుడు
మీకే క్వశ్చన్, మీకే.
ముస్లింస్ని పంది మాంసం తినమని చెప్పేటువంటి ధైర్యం దయాకర్ గారికి ఉందా?
ముస్లిం ఒకవేళ దీని ప్రకారం
దాని ప్రకారం
ఈ ప్రకారం తినమని చెప్తారా?
ఇగో, నేను హిందువునని చెప్పినా నన్ను ముస్లిం చేస్తావా?
నేను ఏమంటున్నా, నువ్వు అల్లాని ప్రార్థిస్తున్నావు కదా, నువ్వు అల్లాని ప్రార్థిస్తున్నావు, ముస్లిం కదా.
కేవలం నీ ఇష్టమిగా నేను ముస్లిం కావాలని నీకున్నది. నీ విష్ఫుల్ థింకింగ్.
అసలు అల్లాని ప్రార్థిస్తున్నావు.
దేశంలో అసహనం పెరిగిపోతుంది అని అద్వాని గారు చెప్పిన మాటలకి మనం రెండు రకాలుగా దాన్ని భావించవచ్చండి. ఒకటి ఏంటంటే పరమత సహనం అనేది ఒకటి ఉంటుంది. కాకపోతే అది పరిమత అసహనం కింద మారిపోతుంది అని చెప్పేసి ఆయన ఆవేదన పడవచ్చు. రెండోది, ఈ దేశ ప్రధానమంత్రి గారు ఎవరైతే మోదీ గారు ఉన్నారో ఆయన మీద కూడా ప్రజలు అసహనంగా ఉన్నారు. మరియు అదే రకంగా అద్వానీ గారు కూడా అసహనంగా ఉన్నారు.
రైట్, దేశంలో అసహనం పెరిగిపోతూ
తీసేశాను. ఇప్పుడు నేనేమంటున్నాను, ఒక నిమిషం ఉండండి.
ప్లీజ్ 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 వినండి.
కేవలము
మళ్ళీ మా స్వేచ్ఛను అసహనానికి గురి కావద్దు మీరు ఎవరు కూడా అసహనానికి గురి కావద్దు.
దయాకర్ గారు, మీరు వక్రీకరించి రాసినటువంటి మతశాస్త్రం మీద అనేక వక్రీకరణలతో పుస్తకాలు వచ్చినాయి.
మీరు వినండి, ఇది ప్లీజ్ ప్లీజ్ రికార్డ్ this, ఇది రికార్డ్
వాటి నుంచి తీసుకొచ్చి చదువుతారు.
ముస్లిమ్స్ని పంది మాంసం తినమని దయాకర్ గారు చెప్పగలుగుతారా?
చేయండి. ఇగో ఇది రికార్డ్ చేసి మళ్ళీ మీ ఇది.
ముస్లిమ్స్ని పంది మాంసం తినమని చెప్పి.
నమస్తే అండి. దేశంలో అసహనం పెరిగిపోతుంది అని అద్వానీ గారు చెప్పిన మాటలకి మనం రెండు రకాలుగా దాన్ని భావించవచ్చండి. ఒకటి ఏంటంటే పరమత సహనం అనేది ఒకటి ఉంటుంది. కాకపోతే అది పరిమత అసహనం కింద మారిపోతుంది అని చెప్పేసి ఆయన ఆవేదన పడవచ్చు. రెండోది, ఈ దేశ ప్రధానమంత్రి గారు ఎవరైతే మోదీ గారు ఉన్నారో ఆయన మీద కూడా ప్రజలు అసహనంగా ఉన్నారు. మరియు అదే రకంగా అద్వానీ గారు కూడా అసహనంగా ఉన్నారు.